Hello, నమస్తే అండి. నేను మీ doctor Poojitha Reddy, consultant hematologist and B M T physician at Kaizen Oncology Network, Care Hospitals, Hyderabad. మనం ఎప్పుడూ వింటూ ఉంటాము ఐరన్ తక్కువైందనేసి, ఐరన్ తక్కువ అవడం వల్ల పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు అనేసి. ఇదే కాదండి, ఐరన్ ఎక్కువైనా కూడా ప్రాబ్లమాటిక్కే. సో ఐరన్ అసలు ఎందుకు ఎక్కువ అవుతుంది, వీటి వల్ల వచ్చే పేషెంట్స్కి ఇబ్బందులు ఏముంటాయి, దీన్ని ఎలా గుర్తించాలి అండ్ ట్రీట్మెంట్ ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. సో సైంటిఫిక్ భాషలో ఐరన్ ఎక్కువైన స్టేట్ని మేము హీమోసిడరోసిస్ అని అంటామన్నమాట. అసలు ఈ ఐరన్ ఎక్కువ అవడానికి ఏంటి కారణాలు అంటే, పేషెంట్స్లో జన్యుపరంగా కొన్ని మ్యూటేషన్లు ఉండొచ్చు. హెచ్ఎఫ్ఈ జీన్ మ్యూటేషన్స్ అని ఉన్న వాళ్ళల్లో ఈ హెరిడిటరీగా ఈ కండిషన్ అనేది చూస్తూ ఉంటాము. ఇలా కాకుండా ఈ జెనెటిక్ కాజెస్ని పక్కన పెడితే మనం మన మనకే ఐరన్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా ఐరన్ అనేది ఎక్కువ అవుతుంది. ఇది ఎప్పుడు జరగచ్చు? పేషెంట్స్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా వాళ్ళకి వాళ్ళే ఐరన్ ట్యాబ్లెట్స్ని నార్మల్ సప్లిమెంట్గా వాడినప్పుడు ఐరన్ ఎక్సెస్గా బాడీలో ఏర్పడవచ్చు. ఇది కాకుండా కొందరు పేషెంట్స్కి క్రానిక్ లివర్ డిసీజెస్ అని అంటాము. క్రానిక్ లివర్ డిసీజెస్లో కూడా ఐరన్ అనేది ఎక్కువ అబ్జార్ప్షన్ అవుతూ ఉంటుంది. ఇవి కాకుండా ఇంకా కొన్ని లెస్ కామన్ కాజెస్ ఉన్నాయండి. అవి ఏంటివంటే హీమోగ్లోబినోపతీస్ అని ఉంటాయి, లైక్ థాలసీమియాస్ అని, హీమోలైటిక్ అనీమియాస్ అని. ఇంకా చిన్నపిల్లల్లో అయితే కొన్ని జన్యుపరంగా వచ్చిన Diamond Blackfan anaemia, congenital sideroblastic anaemias, వీటిల్లో కూడా ఐరన్ అనేది ఎక్కువ అబ్జార్ప్షన్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ ఐరన్ ఎక్కువ అవుతే అసలు ఏమవుతుంది? ఐరన్ తక్కువైనప్పుడు మనకు తెలుసు పేషెంట్కి వీక్నెస్ ఉంటుంది, ఆయాసం ఉంటుంది, కళ్ళు తిరగడం ఇలాంటివన్నీ చూస్తుంటాం. అలాగే ఐరన్ ఎక్కువైనప్పుడు కూడా పేషెంట్కి వీక్నెస్ ఉంటుందండి. వీక్నెస్ ఎలా ఉంటుందంటే వీళ్ళకి క్రానిక్గా ఫ్యాటీగ్ అనేది చూస్తూ ఉంటాం. అలా కాకుండా వీళ్ళల్లో ఈ వీక్నెస్తో పాటు జాయింట్ పెయిన్స్ ఉండొచ్చు అండ్ వీళ్ళల్లో ఇంకొన్ని మల్టీ సిస్టమ్ ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు. ఇప్పుడు ఒక్కొక్క సిస్టమ్ పరంగా మనం సిమ్టమ్స్ చూసుకుంటే ఫస్ట్ వచ్చేసి కార్డియోవాస్కులర్ సిస్టమ్. ఐరన్ అనేది ఎప్పుడైతే ఈ హార్ట్ చుట్టూరా డిపాజిట్ అవ్వడం జరుగుతుందో పేషెంట్స్కి హార్ట్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్ రావచ్చు. అంటే కార్డియోమయోపతి అనేది ఒకటి వీళ్ళల్లో చూడొచ్చు అనమాట. దానివల్ల పేషెంట్స్కి కాళ్ళల్లో వాపులు, గుండె వీక్ అవ్వడం వల్ల వాళ్ళకి ఆయాసము ఇలాంటి సిమ్టమ్స్ చూస్తూ ఉంటాము. ఇంకా నెక్స్ట్ సిస్టమ్ ఇన్వాల్వ్మెంట్ వచ్చేసి లివర్. లివర్లో ఐరన్ అనేది డిపాజిట్ అవ్వడం వల్ల లివర్ ఫంక్షన్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల వీళ్ళల్లో ప్రోటీన్ డెఫిషియన్సీస్ రావచ్చు, లివర్ ఫంక్షనింగ్ అబ్నార్మాలిటీ వల్ల బ్లీడింగ్ ఎపిసోడ్స్ రావచ్చు. So multiple liver associated symptoms పేషెంట్స్లో చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ కామన్ ఆర్గన్ వచ్చేసి ఎండోక్రైన్ సిస్టమ్ ఇన్వాల్వ్మెంట్. అంటే వీళ్ళల్లో ఎప్పుడైతే ఈ ఐరన్ అనేది మన పిట్యూటరీ గ్లాండ్ లేకపోతే గొనాడ్స్లో డిపాజిట్ అవ్వడం జరుగుతుందో దానివల్ల పేషెంట్స్కి పర్టికులర్లీ ఫీమేల్స్కి ఇర్రెగ్యులర్ మెన్స్ట్రేషన్ అంటే నెలసరి సరిగ్గా రాకపోవడం జరగవచ్చు. ఇక మగవాళ్ళల్లో erectile dysfunction, loss of libido అంటే సెక్స్లో ఇంట్రెస్ట్ లేకపోవడం ఇవన్నీ చూస్తూ ఉంటాము. ఇంకా నెక్స్ట్ మోస్ట్ కామన్ ఆర్గాన్ వచ్చేసి జాయింట్స్. జాయింట్స్లో ఈ ఐరన్ డిపాజిట్ అవ్వడం వల్ల వీళ్ళలో మెయిన్గా వచ్చేసి కీళ్ళ నొప్పులు లేకపోతే అరికాల నొప్పులు ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. ఇక నెక్స్ట్ కామన్ వచ్చేసి ప్యాంక్రియాటిక్ ఇన్వాల్వ్మెంట్, అంటే ప్యాంక్రియాస్ అనే ఆర్గాన్లో కూడా ఈ ఐరన్ డిపాజిట్ అవ్వడం వల్ల ఈ పేషెంట్స్లో యంగర్ ఏజెస్లోనే డయాబెటీస్ అనే కామన్ డిసీజ్ మనకు తెలుసు కదా, అది కూడా రావచ్చు. ప్యాంక్రియాస్లో ఈ ఐరన్ డిపాజిట్ అవ్వడం వల్ల డయాబెటీస్ కూడా చూడొచ్చు అనమాట. సో డయాబెటీస్ రావడానికి ఓన్లీ ఇన్సులిన్ డెఫిషియన్సీ మాత్రమే కాదు, ఐరన్ వెళ్ళి ఈ ఇన్సులిన్ ఉత్పత్తి చేసే ఆర్గన్స్ని డిస్ట్రాయ్ చేయడం వల్ల వీళ్ళలో డయాబెటీస్ని చూడొచ్చు అనమాట. సో ఇవే అండి మెయిన్గా పేషెంట్లో వచ్చే సిమ్టమ్స్ అండ్ ఆర్గన్ ఇన్వాల్వ్మెంట్స్. ఇకపోతే అసలు వీటిని ఎలా గుర్తించవచ్చు? పేషెంట్స్లో మెయిన్గా కొన్ని ల్యాబ్ టెస్ట్లు చేయొచ్చండి. వీళ్ళల్లో ఐరన్ ఎక్కువ అవడం వల్ల బ్లడ్ ఎక్కువ అవుతుంది అనేమీ లేదు. నార్మల్ హీమోగ్లోబిన్ రేంజ్లో కూడా ఐరన్ అనేది ఎక్కువగా ఉండొచ్చు అనమాట. సో అది ఎలా చూడొచ్చు అంటే ఫెరటిన్ లెవెల్స్ అని ఒక టెస్ట్ ఉంటుంది, లేదా ట్రాన్స్ఫరెన్స్ సాచురేషన్ అని కొన్ని టెస్టులు ఉంటాయి. వీటిని చూసి అవి ఎక్కువ డీవియేషన్ ఉన్నప్పుడు, ఎక్కువగా పెరిగినప్పుడు మనం ఐరన్ ఎక్సెస్ స్టేట్ని గుర్తించవచ్చు. సో ఈ ఐరన్ ఎక్సెస్ స్టేట్కి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? ట్రీట్మెంట్ చేసే ముందర అసలు ఇది ఎందుకు వచ్చిందనేది కనుక్కోవాలి. ఆ కనుక్కోవడానికి మనం కొన్ని జెనెటిక్ టెస్టులు ఉన్నాయి యంగర్ ఏజ్డ్ పేషెంట్స్లో అయితే. అలా కాకుండా ఎల్డర్లీ పేషెంట్స్లో కూడా ఎటువంటి కారణం అంటే ఐరన్ ట్యాబ్లెట్స్ తీసుకోవట్లేదు, ఎక్సెస్ ట్రాన్స్ఫ్యూషన్స్, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ వీళ్ళకి దొరక ఇవ్వలేదు, అయినా కూడా ఐరన్ ఎక్కువ ఉందన్నప్పుడు మనం కొన్ని జెనెటిక్ టెస్టులు చేసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ చూసుకున్నాక ట్రీట్మెంట్ వచ్చేసి phlebotomy is the main treatment అండి. ఫ్లిబాటమీ అంటే బ్లడ్ డిస్ తీసేసి డిస్కార్డ్ చేయడం అనమాట. ఇవి కాకుండా ఇంకా ట్రీట్మెంట్స్ వచ్చేసి చిలేషన్ థెరపీ అని ఉంది, అంటే ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్ కానీ ఉన్నాయి ఐరన్ తగ్గించుకోవడానికి. అవి ఇవ్వడం వల్ల పేషెంట్స్కి ఐరన్ని మనం నార్మల్ రేంజ్కి తెచ్చుకొని ఫర్దర్ కాంప్లికేషన్స్ని ప్రివెంట్ చేసుకోవచ్చు. సో కాంప్లికేషన్స్ అని అంటున్నాం కదా, సో ఐరన్ ఎక్కువైనప్పుడు కాంప్లికేషన్స్ ఏం రావచ్చు? పేషెంట్కి లివర్ సిర్రోసిస్లోకి వెళ్ళిపోవచ్చు, అలా కాకుండా హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోయి కార్డియోమయోపతి డెవలప్ అవ్వచ్చు. సో ఇవన్నీ కాంప్లికేషన్స్ అండి. సో పేషెంట్స్ ఎవరైతే రెగ్యులర్గా ఐరన్ పిల్స్ ఎవరిని డాక్టర్ కన్సల్ట్ అవ్వకుండా ఐరన్ పిల్స్ తీసుకుంటున్నారో, లేకపోతే ఎటువంటి క్లినికల్ ఇండికేషన్స్ లేకపోయినా రెగ్యులర్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ తీసుకున్న వాళ్ళలో ఎప్పుడైతే ఐరన్ ఎక్కువ ఉంటుందో వీటిని మనం మానిటర్ చేసుకోవాలి అండ్ ఎర్లీగా ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల కాంప్లికేషన్స్ని ప్రివెంట్ చేయొచ్చు. Thank you.